ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. సోరకాయ పాలు పోసి ఎలా వండాలనో ఈ వీడియో చూపెడతా. సొరకాయ తెచ్చుకొని దాన్ని శుభ్రంగా కడిగి, వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. సోరకాయలో పాలు పోసి ఎలా వండాలనో వీడియో చూపెడతాను. సొరకాయ తెచ్చినాం, దాన్ని పెద్దగా ఉంటే చిన్నగా చేసుకొని సగాన్ని కట్ చేసి చిన్న చిన్న ముక్కలు చేసినాం. దానికి కావాల్సినవి పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, మెంతి, పుదీనా, కళ్యామాకు, ఉల్లిగడ్డలు, ఎర్రమిర్చి రెడీ పెట్టుకున్నాం. ఒక గ్లాసు పాలు. ఇప్పుడు ఈ ఒక గ్లాసు పాలు సరిపోతాయి. స్టవ్ అంటు పెట్టినాం. స్టవ్ పైన మట్టి కంచుడు పెట్టుకున్నాం. 2 చెంచాల నూనె పోసుకోవాలి. 1 చెంచాడు పోపిత్తులు, పచ్చిమిర్చి, కళ్యామాకు, ఎండుమిర్చి, ఉల్లిగడ్డలు, 1 చెంచాడు అల్లం వెల్లిపాయ, 1 చెంచాడు పసుపు. పచ్చివాసన పోయేదాకా గోలించుకోవాలి. అర చెంచాడు ఇంగు, కొత్తిమీర, మెంతి, పుదీనా, కోసుకున్న సొరకాయ ముక్కలు వేసుకోవాలి. తగినంత ఉప్పు. మొత్తం ఒకసారి కలపాలి. అడిగేలా కలుపుకోవాలి. ఒక గ్లాసు చిక్కటి పాలు పోసుకోవాలి. పాలు పోసిన తర్వాత మొత్తం ఒకసారి కలుపుకోవాలి. సొరకాయ పాలు పోసి వండితే చాలా రుచిగా ఉంటుంది. ఇలా కలిపి చిన్న మంట మీద ఉడికించుకోవాలి మూత పెట్టి. పాలు పోసిన ఆనపకాయ కూర రెడీ అయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి. ఆనపకాయ పాలు పోసిన కూర చాలా రుచిగా ఉంటుంది. చపాతి కానీ, అన్నంతో కానీ, పూరితో కానీ తింటే మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తుంది. తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది. ఈ ఆనపకాయ పాలు పోసి వండిన కూర.